నాయుడుపేట పట్టణంలో ఏఎల్సీఎం గ్రౌండ్ నందు గ్రీన్ ల్యాం లిమిటెడ్ కంపెనీ వారు ఫైనల్ క్రికెట్ మ్యాచ్ ఏఎల్సీఎం గ్రౌండ్ లో క్రికెట్ మ్యాచ్ నిర్వహించారు. మేనకు సెర్చ్ కంపెనీ ఫౌండేషన్ సందర్భంగా క్రికెట్, వాలీబాల్, సర్దార్ గేమ్స్ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ గేమ్స్ ను ఉత్సాహంగా ఆడారని జీఎం తెలియజేశారు.
अगली बॉल की पहली गेंद और इसको गेंद फेंकने से पहले ही जो है रिवर्स स्वीप मारने के लिए जो है घूम गए थे और अच्छी तरीके से स्वीप भी किया। तो अभी भी स्कोर बना हुआ है सात रन, जबकि दूसरे ओवर की अगली गेंद Over is in progress, Mister Dheeraj in on strike और ओवर की अगली गेंद इसको बहुत जोर से हिट करने की कोशिश की है और ये बॉल डायरेक्ट विकेट में और इस तरीके से जो है उतने खरे नहीं उतरे जितना कि फाइनल में होता है, तो फाइनल का दबाव, लेकिन फिर भी जो है स्कोर अभी भी तीसरा ओवर चल रहा है, अठारह रन है। इस मोड में है, थोड़ी देर के लिए गेम रुका हुआ है और अब जितेंद्र स्ट्राइक लेने के लिए तैयार है। फील्डर में जो है long on, long off, mid wicket, mid off. अब दोनों बैट्समैन वापस अपने अपने पोजीशन पर जाते हुए स्ट्राइक पे मिस्टर जितेंद्र इन्होंने घूम करके जो है गेंद को उठाया है, देखना है कहाँ जाती है बॉल और ये बॉल बाउंड्री जो गेंद लेकर के सामने आगे है मनीष, चार रन इस तरीके से eight run, total score is eight run, जबकि ये दूसरा ओवर चल रहा है।
మీడియా వాళ్ళందరికీ ఆ, చాలా thanks. మా యొక్క గేమ్స్ని వాటిని మీ ప్రోత్సహించి చేసి చేయడానికి మీరు వచ్చినందుకు.
కొంచెం పెద్దగా సార్.
మేము గ్రీన్ ల్యామ్ ఇండస్ట్రీస్ మేనకూరు నుంచి మాట్లాడుతున్నాము. ఇక మా company first year foundation day point of వ్యూలో ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేయడం జరిగింది. మా టోటల్ ప్లాన్స్ అన్ని సెక్షన్స్లో తీసుకుని నాలుగు టీంలు చేయడం జరిగింది. నాలుగు టీముల్లోని first match particle board, next H P L team రెండు చాలా బాగా అడిగాయి ఆడాయి. ఇందులో హెచ్పిఎల్ వాళ్ళు విన్నింగ్ అయ్యింది. చాలా బాగా ఆడుతున్నారు వాళ్ళు. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటూ కుర్రోళ్ళు మంచి ఎంకరేజ్గా ఆడారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పార్టికల్ బోర్డు ఓడిపోవడం జరిగింది. Second team second match mechanical team and administration team రెండు మ్యాచ్లు జరగడం జరిగింది. వాళ్ళు చాలా బాగా ఆడారు. ఇక్కడ మాకున్న ఎంప్లాయీస్ అందరూ కూడా చిన్న కుర్రోళ్ళు తీసుకోవడం, లోకల్ కుర్రోళ్ళు తీసుకోవడం, నెక్స్ట్ త్రూ అవుట్ ఇండియా నుంచి తీసుకోవడం జరిగింది. అస్సాం నుంచి, ఢిల్లీ నుంచి, బెంగాల్ నుంచి, గుజరాత్ నుంచి, తమిళనాడు, కర్ణాటక, లోకల్ లోకల్లో కూడా మొత్తం మాక్సిమం మ్యాన్ పవర్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి not only cricket, volleyball ఒకటి, నెక్స్ట్ తగ్ ఆఫ్ వార్ ఒకటి, ఈ మ్యాచెస్ కంపెనీలో కండక్ట్ చేస్తాము. క్రికెట్ కంపెనీలో కండక్ట్ చేయడం కుదరదు కాబట్టి ఇక్కడ మేము ప్లాన్ చేసుకున్నాము. ఈ విధంగా ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేసి కుర్రోళ్ళు ఎంకరేజ్ చేయడం కోసం వాళ్ళకి ఈ పార్టిసిపేషన్, ఈ గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము. దీనికి మా ప్రెసిడెంట్ గారు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండి, వాళ్ళు ఆయన చాలా మాకు సపోర్ట్గా ఉండి ఈ గేమ్స్లో పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా ఎంకరేజ్ చేస్తారు. ఈ ఎంకరేజ్మెంట్ తర్వాత మా ఫౌండేషన్ డే ట్వంటీ నైన్త్ ఈ ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ నాడు కంపెనీలో మాకు ఫంక్షన్ ఉంది. దాంట్లో వీళ్ళందరికీ బ్రహ్మాండమైన గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు బాగా ఆడిన కుర్రోళ్ళకి, విన్నింగ్ అయిన టీంలకి. ఇదే విధంగా రేపు కంపెనీలో వాలీబాల్, తగ్గ ఫోర్ మ్యాచ్లు కూడా జరుగుతాయి. వాటిలో కూడా బాగా చేసిన దాంట్లో మాకు లేబరు, వర్కర్స్ అందరూ కూడా కలిసి పనిచేయడం, కలిసి ఆడడం మా యొక్క కంపెనీ యొక్క స్పెషాలిటీ. ఇందులో మేనేజర్లు కూడా ఆడతారు, ఆపరేటర్లు ఆడతారు, సూపర్వైజర్లు ఆడతారు, వర్కర్లు ఆడతారు, లోకల్ కుర్రోళ్ళు ఆడతారు, చిన్న చిన్న కుర్రోళ్ళు కూడా ఆడతారు. అందరూ కూడా బాగా ఆడి.